ప్రాంతానికి మేము ఈరోజు ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించడానికి ఈ యొక్క ప్రాంతానికి మేము వచ్చి ఉన్నామండి. ఏమిటి ఆ యొక్క సువార్త అంటే, పరిశుద్ధ గ్రంథం ప్రకారంగా వాక్యం చెప్తుందండి. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో భేదం ఏమీ లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పోగొట్టుకున్నారని చెప్పి పరిశుద్ధ గ్రంథము దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇందులో భేదమేమీ లేదండి. ఈ లోకంలో ఉన్న మానవులందరూ చేసిన పాపములు బట్టి, అపరాధములు బట్టి, దోషములు బట్టి దేవుడు ఇచ్చు కృపకు దూరమై ఉన్నారండి. మీరు అనుకోవచ్చు, నాలో ఏ పాపము లేదు, నేను చాలా మంచివాడు అని. అయితే పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పోగొట్టుకున్నారని చెప్పి ఈరోజు దేవుని వాక్యం మీతో మాట్లాడుతూ ఉంది. అయితే మీరు చేసిన పాపములు బట్టి, అపరాధములు బట్టి నరకానికి మీరు పాత్రులుగా అవ్వకూడదని మీ కొరకు తండ్రైన దేవుడు ప్రభువైన యేసును ఈ లోకానికి పంపి ఉన్నారండి. ఆయన మీ కొరకు ఈ లోకానికి వచ్చారు. ఆయన మీ కొరకు ఈ లోకానికి వచ్చి ఆ కలవరి శిలువలో మీ కొరకు బలి అయ్యారండి. ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఆయన పరిశుద్ధమైన రక్తమును కేవలము నీ కొరకు ఆయన ఆ కలవరి శిలువలో అర్పించి ఉన్నారండి. ఆయన అర్పించిన రక్తమంతా కేవలము నీవు ఆయన రాజ్యంలో ఉండాలని, ఆయన రాజ్యంలో ఉండాలని, ఆయనతో పాటుగా నీవు ఆయనతో నివసించాలని ఎంతో దూతల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని నిత్యము వేలాది దూతల చేత కొనియాడబడుతున్న ఆ ప్రభు నీ కొరకు ఈ లోకానికి దిగి వచ్చారు. నీ కొరకు ఆయన కల్వరి శిలువలో బలి అయ్యారు, కేవలం నీ కొరకు. అయితే ఈరోజు ఆయన రాజ్యములో నీవు ఉండాలంటే, ఆ పాపము నుండి విడుదలను పొందుకోవాలి అంటే నీ నోటితో తండ్రి, నేను పాపిని, నన్ను క్షమించు అని ఈ రోజు నువ్వు పలికినట్లయితే ఈ యొక్క వాక్యము ప్రభు అయిన క్రీస్తు ద్వారా దేవుని రాజ్యమునకు వెళ్ళడానికి నువ్వు గొప్ప అవకాశమును పొందుకునేవాడుగా ఈ రోజు నువ్వు ఉన్నావు. నీ నోటితో నీ పాపములు ఒప్పుకుంటే తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన క్రీస్తును కేవలము నీ కొరకు ఈ లోకానికి పంపి ఉన్నారని నీ హృదయమందు విశ్వసించిన యెడల దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు ఆయన రాజ్యమునకు అర్హుడిగా అవుతావు.
సిమ్ అండి. లాగుతుందండి, లాగుతుందండి. 250 మీటర్లు అండి అది.
ఈ రోజే దేవుడు నిన్ను తన కుమారునిగా, తన బిడ్డగా నిన్ను స్వీకరించి ఆయన రాజ్యమునకు వారసునిగా చేస్తుంటాడు. ఈ యొక్క మాటలు ఎవరైతే వింటూ ఉన్నారో ఈ రోజు మీ పాపాలను ఒప్పుకోండి. ఈ రోజే మీ యొక్క పాపము బానిస బ్రతుకును విడిచిపెట్టి ఈ రోజే మీరు పరలోక రాజ్యమునకు వాసులుగా నిత్యము దేవునితో ఉంటారని నేను విశ్వాసం ఇస్తూ ఈ యొక్క మాటలు చెప్పి ఈ మాటలు ముగిస్తూ ఉన్నామండి. ఆమేన్.